పెదపాడు గ్రామంలో జోరుగా సాగిన బీసీవై పార్టీ ప్రచారం. శ్రీకాకుళం ఎమ్మెల్యే అభ్యర్థి పానిలా ప్రసాద్, ఎంపీ అభ్యర్థి బోరుభద్ర చంద్రకళ మాట్లాడుతూ బీసీవై పార్టీ చెరుకు గుర్తుపై ఓటు వేసి గెలిపిస్తారని కోరారు. చెరుకు రైతు గుర్తును గెలిపించగానే విద్యార్థులకు ఫ్రీ విద్య బోధన, ప్రతి రైతుకు ఒక ఆవును, ప్రతి ఒక్క పేద కుటుంబానికి ఫ్రీ వైద్యం, గ్రామంలో ఉండే త్రాగునీటి సమస్య లేకుండా చేస్తానన్నారు. ఎమ్మెల్యే అభ్యర్థిగా గెలవగానే తనకున్న 2 ఎకరాల పొలంను పేదలకు ఇస్తానని తెలియజేశారు.
కూడా స్థలం లేకపోయినా, ఇల్లు లేకపోయినా రామచంద్ర యాదవ్ గారు 10 సెంట్లు స్థలం ఇచ్చి కాయగూరలు పండించుకోవడానికి, ఇల్లు కట్టుకోవడానికి స్థలం ఇస్తానన్నారయ్యా. అది మీరందరూ మర్చిపోకండి. మ్యానుఫ్యాక్చరింగ్ ప్రకారంగా పుంగనూరు ఆవులంటే ఇప్పుడు మన ఆవులు కాదు, పుంగనూరు ఆవులు చిన్న ఆవులు. అవి ఎమ్మెల్యేల ఇంట్లంట, ఎంపీల ఇంట్లంట, పెద్ద పెద్ద బాగా డబ్బు గల ఇంట్లో అంటూ ఉంటాయి. అలా ఆవుని ఎంత పేదవాళ్ళైనా ఎంత డబ్బు గలకైనా ఇంటికి ఒక ఆవిస్తానన్నాడు. మన పార్టీ భారత్ చైతన్య యువజన పార్టీ మ్యానుఫ్యాక్చరింగ్ ప్రకారంగా. అలాగే ఉద్యోగానికి వారానికి 2 సెలవులు ఇస్తానన్నారు రామచంద్ర యాదవ్ గారు. ఇంకా మహిళలకు 67% ఉచితంగా 67% కల్పిస్తానని మ్యానుఫ్యాక్చరింగ్.